కమలాసన్ అనేది ఒక సినిమా డైలాగ్. అద్భుతమైన నటుడు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరున్న గొప్ప మేధావి. నటనకు ఒక డిక్షనరీగా చాలా మంది కమల్ హాసన్ని ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఆయన పేరుతో ఉన్న ఈ డైలాగ్ని ఇప్పుడు ప్రతి అడ్డమైన సంఘటనకు విచ్చలవిడిగా వాడేసుకుంటున్నారు. జగన్ మీద దాడి జరగగానే కోడికత్తి కమలాసన్ అంటూ tdp ట్విట్టర్లో సెకండ్ల వ్యవధిలో పోస్ట్ పెట్టేసింది. అసలు ఇక్కడ నటనకు స్కోప్ లేదు. అలాంటిది కమలాసన్ అని ఎలా టైటిల్ పెట్టి పిచ్చి పోస్టులు పెడుతుంది? కమలాసన్ అంటే ఆ స్థాయిలో నటించే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్లకు ఆ పేరు పెడితే సముచితంగా ఉంటుంది. కానీ అల్లరి చిల్లరిగా చేసే ప్రతి పనికి ఈ విధమైన కమలాసన్ అంటూ ఎదుటి వాళ్ల స్థాయిని, వాళ్ళ గౌరవాన్ని మంట కలిపే ప్రయత్నాలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. అసలు ఈ విషయం తెలుసుకుని కమల్ హాసన్ తన పేరుని వాడకూడదు అంటూ మీడియా ముందు చెప్పాల్సిన అవసరమైతే ఉంది.